వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదని తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్, ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి తెలిపారు. తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏలూరులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో జెండా వందన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో టీడీపీ జెండాను ఆవిష్కరించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ కార్మికులు, కర్షకులు, పేదల సంక్షేమం కోసం ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చారని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ విధమైన ప్రభంజనంతో టీడీపీ అధికారంలోకి వచ్చిందో అంతకన్నా భారీ మెజార్టీతో వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో సాధిస్తుందని స్పష్టం చేశారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి, సమసమాజ స్థాపన కోసం శ్రమించిన ఎన్టీ రామారావు ఆశయాలను, ఆదర్శాలను అందిపుచ్చుకుని చంద్రబాబు నాయుడు పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని చిత్తుగా ఓడించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, టీడీపీ నాయకులు, తెలుగు మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మాండలిక వ్యవస్థ కానీ ఈ యొక్క భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా నిజమైన ప్రజాసేవ చేసినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో మేమంతా కూడా పాల్గొని ఆయన యొక్క ఆశయ సాధన ఒక్కసారి మేమంతా కూడా మన్నం చేసుకుని ఆయన బాటలో తెలు పార్టీని నడిపిస్తున్నటువంటి మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయ సాధన కోసం ముందుకు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాగల నలభై రోజుల్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మేమంతా కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party N D A కూటమిగా ఏర్పాటు చేసి పోరాడు పోరాడుతున్నటువంటి సందర్భంలో ఎంపీ అభ్యర్థిగా తమ్ముడు మహేష్ యాదవ్ గారు, ఏలూరు పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా తమ్ముడు బడేటి రాధాకృష్ణ గారు, మేమంతా కూడా పోటీ చేయటమే కాకుండా అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం స్థాపన జరగటమే కాకుండా దెబ్బతిన్నటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితిని కానీ అన్ని రంగాల్లో కూడా వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ ముందుకు తీసుకువెళ్ళటానికి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, బీజేపీ యొక్క ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు చేయటంలో మేమంతా కూడా కృతకృత్యులం అవుతామని, కలిసికట్టుగా పనిచేస్తామని, ఎన్డీఏ విజయాన్ని కృషి చేయాలని కృషి చేస్తామని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏదైతే ఆ రోజున అన్నగారు పేదవాడి కోసం ఈ పార్టీ పెట్టారో ప్రతి ఒక్కడికి కూడా ఇల్లు ఉండాలి, అలాగే రైతుకి అంతా కూడా న్యాయం జరగాలి, పేదవాడి ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతో మరి ఆ రోజున సినిమా రంగాన్ని వదులుకుని పేదవాడి కోసం పార్టీ పెట్టారు. మరి ఆ భావాలన్నీ కూడా ఆ రోజుల్లో మరి అన్నీ కూడా పదిహేడు సంవత్సరాలు నిర్విఘ్నంగా జరిగినాయి. ఎందుకనంటే రాను రాను ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అన్నగారు ఆశయాలన్నింటిలో కూడా తొంగలో తొక్కి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తున్నాడో ప్రజలందరూ కూడా చూశారు. అన్నగారి కళ్ళ ఆశయాన్ని ప్రజలందరూ కూడా నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది. కార్యకర్తలందరూ కూడా అంత కసిగా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు మళ్ళీ పునరావృతం చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చేస్తారు. అదే మేము నిజమైన నివాళి ఆయనకు అందించేది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరం కూడా శపథం పోనాలి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఎనభై మూడుని తిరిగి రాసి ఇది వరకు ఆ రోజున ఏదైతే అన్న ఎన్టీ గారు గారి పార్టీ సాధించినప్పుడు ఏ అయితే సీట్లు వచ్చినాయో అన్ని సీట్లు మళ్ళీ చేజించుకుని అవతల వాడికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా చేసే బాధ్యతను మేము అందరం తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.